Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఇవాళ వీడియో వచ్చేసి a day in my life with Rayalaseema recipes. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే అంతా మాకు రాయలసీమ రెసిపీస్తోనే సరిపోయిందనమాట. సో ఫస్ట్ టిఫిన్కి వచ్చేసి ఈ విధంగా UGGANI అయితే చేసుకున్నాం. రాయలసీమ స్పెషల్ రెసిపీ ఇది. కర్నూలులో చాలా ఫేమస్, నంద్యాలలో కూడా చాలా ఫేమస్. మీకు తెలుసా ఈ బొరుగులు? అలాగే ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ ఎంతమందికి ఈ UGGANI అంటే ఫేవరెట్ నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఫేవరెట్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. బొరుగులన్నీ ముందుగా చాట్లో వేసుకొని చెరుక్కోవాలి, రాళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా ఆ తర్వాత ఒక గిన్నెలో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ముంచుకోవాలండి. అది మనం ఒకటేసారి మొత్తం వాటర్ వేసుకున్నాం అనుకో, ఆ బొరుగులు అనేవి పైకి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముంచుకుంటూ సరిపడంత వాటర్ వేసుకొని ముంచుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా డిప్ చేసి పెట్టుకోవాలి, అది నాననివ్వాలి కొద్దిసేపు. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అయితే పట్టుకోవాలండి. అందుకోసం నేను 10 పచ్చిమిర్చిని తీసుకున్నాను. మీ కారంకి సరిపడా పచ్చిమిర్చి మీరు తీసుకోండి. ఇంకా తర్వాత పలుచు తిప్పితే ఈ విధంగా కచ్చా పచ్చాగా వస్తుంది. ఇప్పుడు మనము ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ అనేది పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, 2 టమోటాలు మీడియం సైజ్వి, కొద్దిగా కరివేపాకు. ఇక తర్వాత పోపు దినుసులు అండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు అండి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పోపు దినుసులు మొత్తం వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఈ కరివేపాకు చిటపట్లు ఆడిన తర్వాత ఆనియన్స్ అనేవి వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ 50% మగ్గితే చాలు, ఎక్కువ ఫ్రై అయిపోతే టేస్ట్ బాగుండదు. 50% మగ్గాలి. సాల్ట్ కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గిపోతాయి. ఇవంతా బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటే ఫ్రై అవ్వకుండా 50% వరకు మగ్గుతాయి. ఇంకా తర్వాత టమోటాస్ అనేవి యాడ్ చేసుకోవాలి. టమోటాస్ నుంచి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఈ బొరుగులు అనేవి మనం గిన్నెలోకి నుంచి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా డిప్ చేస్తూ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు బాగా పిసుకుతూ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మొత్తం బొరుగులు అనేవి తీసేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బొరుగుల్ని ప్లేట్లోకి అనేవి తీసేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా మనకి ఈ పేస్ట్ అనేది రెడీ అవ్వాలి. ఇలా టమోటోస్ నుంచి వాటర్ సపరేట్ అవుతున్నప్పుడు మనం పట్టి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నాకు 1.5 టీ స్పూన్ సాల్ట్ అయితే పట్టిందండి. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక మిక్స్ చేసుకోవాలండి.
మీకు ఎంతమందికి ఇష్టమో UGGANI అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే చూద్దాం ఎంతమందికి ఫేవరెటో ఈ రెసిపీ. ఇంకా ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా పసుపు కూడా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది UGGANI బజ్జీతో. పప్పుల పొడి కూడా పట్టుకోవాలండి. ఈ పప్పుల పొడి మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకుంటే సపరేట్గా పట్టి పెట్టుకోండి. తినేవాళ్ళు నచ్చిన వాళ్ళు తినేటప్పుడు కలుపుకుంటారు, అందుకే నేను కూడా యాడ్ చేయలేదు, సపరేట్గా పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ పేస్ట్ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి బొరుగులని దాంట్లో యాడ్ చేసేసి ఇంకా మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా బాగా బొరుగులకు కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదు. మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా అలా మగ్గనిచ్చి ఇంకా తీసేసుకోవాలండి. మీకు కావాలంటే పైన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అలాగే దీనికి కాంబినేషన్ వచ్చేసి బజ్జీ అనమాట. కరకరలాడే బజ్జీని ఈ ఉగ్గానిలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మనం ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇదండి మార్నింగ్ టిఫిన్ అయితే ఈ రెసిపీ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఈ విధంగా palli chutney అయితే తయారు చేస్తున్నాను. పల్లి చట్నీలోకి మనకు కావాల్సినంత పచ్చిమిర్చి తీసుకోండి. నేను 10 నుంచి 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేస్తున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ఉప్పలు కట్ చేసుకోండి. ఇంకా 2 టమోటాలని ఈ విధంగా పెద్ద ఉప్పల కింద కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండును ఒక దెబ్బ వేసుకోవాలి. ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇదంతా సిమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ చేసుకోవాలి. ఇంకా ఈ తర్వాత ఇది వచ్చేసి బాగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయడమే, మాడనివ్వద్దు. మంచిగా మగ్గించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీ పచ్చడిలోకి పల్లీలను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నానండి. పల్లీలను వేపే కొద్దీ దాని టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఇంకా ఈ పల్లీ పొడి కోసం పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని పల్లీ పొడి చేసుకుంటున్నాను. ఈ విధంగా పల్లీ పొడి అయితే పట్టి పెట్టుకున్నానండి. ఇక్కడ pachhi pulusu కోసం నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ చింతపండులో నుంచి రసం అంతా తీసుకుంటున్నాను. ఆ పిచ్చలు అనేవి పడేస్తున్నాను అనమాట. ఆ చింతపండు పిచ్చ అదంతా ఉంటుంది కదా, అదంతా పడేసి ఇంకొక గిన్నెలోకి ఓన్లీ చింతపండు నీళ్ళు ఉంటాయి కదా పులుసు, ఆ చింతపండు జ్యూస్ ఒకటి తీసి దాంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఆ పులుపుకు తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆ గిన్నె అయితే పెట్టేసుకొని ఇప్పుడు మనం పట్టుకున్నటువంటి పల్లీ పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి pachhi pulusu. ఈరోజు మా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి ఇదే అనమాట. pachhi pulusu, pulagam అండ్ palli chutney. ఇది రాయలసీమలో చాలా స్పెషల్. మీకు ఇష్టమా ఈ pachhi pulusu pulagam అనేది? ఈ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. సాటర్డే చాలా బాగుంటుంది, అందుకే నేను సాటర్డే ఈ విధంగా చేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు పల్లి పొడి యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. కారం తక్కువ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి యాడ్ చేస్తాం కాబట్టి. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ కొద్దిగా బెల్లం అండి, పులుపును బ్యాలెన్స్ చేసుకోవడానికి. తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు. ఇంకా ఆ తర్వాత మనం ఒక పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చి ఆనియన్స్, ఆ పచ్చి ఆనియన్స్ పులగంలో వేసుకొని పచ్చి పులుసు తింటున్నప్పుడు పంటి కింద తగిలితే ఆ టేస్టే వేరండి. ఇది ఎక్కువ కుక్ అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, అలాగని మరీ పచ్చిగా ఉండదు. ఆ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఆ స్మెల్ అయితే అవసరం అనమాట. ఇంకా ఇక్కడ తిరువాత పెట్టుకుంటున్నానండి పచ్చి పులుసులోకి. కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసుకొని జీలకర్ర ఆవాలు అవి వేసేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంతే అండి, పచ్చి పులుసు అయితే రెడీ. మీకు ఎంతమందికి పచ్చి పులుసు ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఒక బబుల్ వస్తేనే ఇంకా స్టవ్ పని చేయండి, ఎక్కువ మళ్ళించకూడదు. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు పల్లి పచ్చడి అయితే పట్టుకున్నాం పదండి. ఇందాక నేను పట్టుకున్నటువంటి పేస్ట్ అయితే ఉంది కదండి, ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం ముందుగా అయితే పచ్చిమిర్చి ఉంటుంది కదండి, ఆ పచ్చిమిర్చిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉత్త పచ్చిమిర్చి వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని పలుసు తిప్పండి. ఇలా చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా pulagam పచ్చడి లెక్క వస్తుంది. అలాగే మనం అన్నీ వేసి ఒకటేసారి మిక్సీ పడితే దోశ పచ్చడి అవుతుందన్నమాట. ఇలా పచ్చిమిర్చిని ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఇంకా ఇప్పుడు మనం మిగిలిపోయినటువంటి టమోటోస్, ఆనియన్స్ మిగతావన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నట్లయితే రోట్లో పచ్చడిలాగా ఉంటుంది, అలాగే పులగంలోకి బాగుంటుంది. చూడండి ఈ విధంగా వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇందాక నేను పెట్టుకున్నటువంటి పల్లీ పొడి ఉంది కదండి, ఆ పల్లీ పొడి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మరొకసారి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకా చూడండి పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలోకైనా సర్వ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత pulagam అండి. ఇందాక చేసుకున్నటువంటి పల్లీ పచ్చడిలో వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదండి, అలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా pulagam వచ్చేసి ఒక గ్లాస్లో ముప్పావు గ్లాసు రైస్ అండి, పావు గ్లాసు పెసరపప్పు తీసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసుల చప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే pulagam అనేది రెడీ అవుతుందండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to our channel paddhu'sbeautifulworld. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.